ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం దేవాసుర సంగ్రామంలో ఇంద్రుని చేత బలి వధించబడ్డ శుక్రాచార్యుల వారు తన మృత సంజీవని విద్య వల్ల బ్రతికించి విశ్వజిత్ యజ్ఞం చేయిస్తాడు. బలి మరల దేవపురిపై దండెత్తుతాడు. ఇంద్రుడు బృహస్పతితో మొరపెట్టుకుంటాడు. బలి యొక్క ఈ ధైర్యానికి బలానికి కేవలం వారికి బ్రాహ్మణుల పట్ల భక్తి, గౌరవం. బ్రాహ్మణులకు ఎప్పుడైతే అవమానం ఆ బలి వల్ల జరిగిందో అప్పుడు బలి బంధుజనులతో సహా మరణిస్తాడు. ఆ సమయం కోసం వేచి చూడండి అని చెప్తాడు బృహస్పతి. ఇంద్రాది దేవతలు వాసుదేవుని స్మరిస్తూ రహస్య ప్రదేశంలో దాగి ఉంటారు. బలి ఇంద్రపురిని కైవసం చేసుకుంటాడు. తన పుత్రులైనటువంటి ఇంద్రాది దేవతలు రాజ్యం సంపదలు కోల్పోయి కష్టాలు పాలవడంతో తల్లి అదితి చాలా దుఃఖిస్తూ సమాధి స్థితి నుంచి వచ్చినటువంటి భర్త కశ్యప ప్రజాపతికి తన పుత్రుల యొక్క బాధ వివరించి చెప్తుంది. వారిని కష్టం నుంచి తొలగింపచేసే ఉపాయం చెప్పమంటుంది. అందుకు కశ్యప ప్రజాపతి ఫాల్గుణ మాసం శుక్లపక్షంలో పాడ్యం నుండి ద్వాదశి వరకు 12 రోజులు పయోవ్రతం చేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశాక్షర మంత్రాన్ని 108 సార్లు జపిస్తూ ఎన్నో విధాలుగా భగవంతుని స్తుతించాలి అని వ్రత విధానం అంతా కూడా సవివరంగా చెప్తాడు. కశ్యపుడు అదితి చేత పయోవ్రతం చేయించడం అనే విషయాన్ని పరీక్ష మహారాజుకు శుకమహర్షి వివరించి చెప్తాడు. ఇది నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం 17వ అధ్యాయం.
అదితి గర్భం నుంచి భగవంతుడి జననం. శ్రీ శుకదేవుడు చెప్తున్నాడు. ఓ రాజా, తన పతి ఆదేశానుసారం అదితి ఇంద్రియ రూప అశ్వాలని బుద్ధిరూపుడైన సారథితో వశపరుచుకుని ఏకాగ్రచిత్తంతో భగవంతుడిని ధ్యానిస్తూ ఈ వ్రతానికి అనుష్ఠానం చేసింది. వ్రతభగవానుడు పీతాంబరాలు తొడిగి నాలుగు భుజాలలోనూ శంఖము, చక్రము, గద, పద్మాలతో అదితి ముందర ప్రత్యక్షం అయ్యాడు. ఆయనను చూసి అదితి సాష్టాంగ దండ ప్రణామం చేసి భక్తితో అత్యంత పులకితురాలై మెల్లమెల్లగా గద్గద స్వరంతో ప్రీతిపూర్వకంగా స్తుతి చేయడం ప్రారంభించింది. ఓ అచ్యుత, ఓ శరణాగత దుఃఖ నివారక, మీరు దీనానాథులు, నాకు శుభం కలుగు చేయండి. ఈ విధమైన అదితి కరుణారసభరితమైన మనవిని విని భగవంతుడు ఆమెతో ఇలా అన్నాడు. హే దేవమాత, నేను నీ అభిలాషను తెలుసుకున్నాను. నువ్వు దేవతల నుంచి అసురులు తీసుకున్న లక్ష్మిని, సంపదను, నష్టమైన స్థానాలను దేవతలు వారిని జయించి తిరిగి స్వాధీనం చేసుకోవాలి. ఇంద్రాదులచే శత్రువులు మరణించాలి అని కోరుకుంటున్నావు కదా. దానివల్ల రాక్షస స్త్రీలు వారి భర్తలు చనిపోగా రోధిస్తారు కదా. హే దేవి, ప్రస్తుతం అసురులను గెలవడం చాలా కఠినమైన పని. ఎందుకంటే వారి దేవతలు, బ్రాహ్మణులు వారికి అనుకూలంగా ఉన్నారు. అయినా నేను ఏదో ఒక ఉపాయం ఆలోచిస్తాను. ఎందువలన అంటే నేను నీ వ్రతచర్య వల్ల చాలా ప్రసన్నుడనయ్యాను. నీ పుత్రులను రక్షించడం కోసం నువ్వు పయోవ్రతంతో చేసిన అర్చనతో నేను నీకు పుత్రుడనై నీ పుత్రులను రక్షిస్తాను. నువ్వు కల్మషం లేకుండా నీ భర్త కశ్యపుడి సేవ చేస్తూ ఉండు. ఇప్పుడు ఉన్న నా రూపాన్ని నీ పతిదేవునిలో చూస్తూ ధ్యానం చేస్తూ ఉండు. ఈ విషయాన్ని రహస్యంగానే ఉంచాలి సుమా. ఎవరైనా అడిగినా చెప్పకూడదు. ఎందుకంటే దేవతల గురుమంత్రం గుప్తంగా ఉంటేనే సిద్ధిస్తుంది. ఓ రాజా, అలా చెప్పి భగవంతుడు అంతర్ధానమయ్యాడు.
అదితి భగవానుడి దుర్లభమైన జన్మని తనలో చూసుకుని పరమభక్తితో కశ్యపుడికి సేవ చేయటం మొదలుపెట్టింది. కశ్యప ప్రజాపతి సమాధి యోగంతో తన అంశతో భగవంతుడు నాలో ప్రవేశించాడు అని తెలుసుకున్నాడు. ఇలా ఆలోచించి చాలా రోజుల నుంచి కూడబెట్టిన వీర్యాన్ని తన తపోబలంతో అదితి గర్భంలో ప్రవేశపెట్టాడు. అదితి గర్భంలో భగవంతుడు వచ్చాడని తెలుసుకుని బ్రహ్మదేవుడు కశ్యపుడి ఆశ్రమానికి వచ్చి భగవంతుని స్తుతించాడు. హే సర్వాంతర్యామి, హే త్రిగుణాత్మక, హే పద్మనాభ, హే వేదగర్భ, మీకు నమస్కారం. మీరే చరాచర జీవులను మరియు ప్రజాపతులను సృష్టించేవారు. స్థానభ్రష్టులైన దేవతలకి, నీటిలో మునుగుతున్న వారికి నావలాగా మీరే ఆశ్రయము. ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో 17వ అధ్యాయం. ఇప్పుడు శ్రీమద్భాగవతంలోని అష్టమ స్కంధంలోని 18వ అధ్యాయం బలిచక్రవర్తి యజ్ఞానికి వామనుడు వెళ్ళుట కూడా చదువుకుందాం. శ్రీ శుకమహర్షి భాగవత కథని పరీక్షిత్తుకు వినిపిస్తున్నాడు. ఓ రాజా, బ్రహ్మదేవుడు స్తుతి చేసిన తరువాత భాద్రపదమాస శుక్లపక్ష ద్వాదశి నాడు శ్రవణ నక్షత్రంలో అభిజిత్ ముహూర్తంలో మధ్యాహ్న సమయంలో భగవానుడు అదితి గర్భం నుంచి ఉదయించాడు. ఏ ద్వాదశి నాడు భగవంతుడైన వామనుడు అవతారం దాల్చాడో ఆ రోజు విజయ ద్వాదశిగా ప్రసిద్ధి చెందింది. తన గర్భం నుంచి భగవంతుడు జన్మించడం చూసి అదితి అతి ప్రసన్నం చెందింది. కశ్యపుడు కూడా తన యోగమాయతో జన్మించిన భగవానుడిని చూసి జయ జయ నినాదాలు చేశాడు. చైతన్య స్వరూపుడైన భగవంతుడు శస్త్ర ఆభూషణాలను ధరించి ఏ రూపంతో జన్మించాడో దానిని మాతాపితలు చూస్తూ ఉండగానే మార్చుకుని వామన రూపుడు అయ్యాడు. ఆ వామన రూపాన్ని చూసి అందరు మహర్షులు ప్రసన్నతతో కశ్యపుడి వద్దకు వెళ్ళి జాతక కర్మ సంస్కారాలు చేయసాగారు.
యజ్ఞోపవీత సమయంలో సూర్యుడు గాయత్రీ మంత్రాన్ని ఉపదేశించాడు. బృహస్పతి యజ్ఞోపవీతాన్ని, కశ్యపుడు మొలతాడును, భూమి జింక చర్మాన్ని, వనపతి అయిన చంద్రుడు దండాన్ని, తల్లి అదితి కౌపీన వస్త్రాన్ని మరియు స్వర్గం భగవానుడికి ఛత్రాన్ని ఇచ్చారు. బ్రహ్మదేవుడు కమండలాన్ని, సప్తఋషులు దర్భలను, సరస్వతి రుద్రాక్షలమాలను ఇచ్చారు. ఈ విధంగా యజ్ఞోపవీత ధారణ అయ్యాక కుబేరుడు భిక్షాపాత్రను ఇచ్చాడు. అందరిలాగానే బాలబ్రహ్మచారి అయిన వామనుడు బ్రహ్మ తేజస్సుతో బ్రహ్మ ఋషుల శోభలో ఎంతో శోభతో వర్ధిల్లాడు. తదనంతరం శుక్రాచార్యుడు బలిచేత అనేక అశ్వమేధ యజ్ఞాలు చేయించగా ఆ ప్రభావం చేత బలి చాలా అభివృద్ధి చెంది బలోపేతుడు అవుతాడు. అప్పుడు వామనుడు బలి చేస్తున్న యజ్ఞశాల వైపు వెళ్ళాడు. ఆ యజ్ఞం నర్మదా నది ఉత్తర తీరంలో భృగుకచ్చము అనే తీర్థంలో జరుగుతోంది. అక్కడ యజ్ఞం చేయించే శుక్రాచార్యుడు మొదలగువారు ఋషులు వామనుడు వస్తూ ఉండడం చూసి, ఏమిటిది, సూర్యుడి తేజస్సు వస్తోంది అని తర్క వితర్కాలు చేసుకోసాగారు. ఈలోగా వామనుడు దండము, గొడుగు, జలంతో నిండిన కమండలము తీసుకుని యజ్ఞశాలకు రానే వచ్చాడు. జటాధారి మాయారూపుడు అయిన భగవంతుడు వామనుడుగా బాలబ్రహ్మచారి వేషంలో వచ్చిన ఆయనను చూసి, ఆయన తేజస్సును చూసి విభ్రాంతి చెంది అగ్నిదేవుడిని మరియు శిష్యులతో కలిసి భృగు మహర్షి ఆయనకి ఎదురుగా వెళ్ళి ఆహ్వానించారు. బలిచక్రవర్తి ఆయనకి స్వాగతం పలికాడు. ఆ తరువాత ఆయన చరణాలను బలి నీళ్లతో కడిగి దర్శనీయమైన అద్భుతమైన వామనమూర్తికి పూజ చేశాడు. ఆ తరువాత బలి ఇలా అన్నాడు, ఓ బ్రాహ్మణుడా, మీరు ఇక్కడికి రావడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు సాక్షాత్తు బ్రహ్మ ఋషుల తపస్సు మూర్తిలా ఉన్నారు అనిపిస్తోంది. ఈరోజు మా పితృగణాలు తృప్తి చెందారు.
ఇవాళ మా కులం పవిత్రమైంది. మీరు వేంచేయడం వల్ల మా యజ్ఞం కూడా సాఫల్యత పొందింది. అంతేకాకుండా పవిత్రం అయింది. ఓ వటు, మీరు ఇక్కడికి ఏమి యాచించడానికి వచ్చారు? మీకు ఇష్టం వచ్చింది కోరుకోండి. మీరు సరేనంటే బ్రాహ్మణ కన్యతో వివాహం జరిపిస్తాను అన్నాడు. ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో 18వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని అష్టమ స్కంధంలోని 19వ అధ్యాయం, వామనుడు బలిని 3 అడుగుల భూమిని దానం అడుగుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.